Pastor Praveen Pagadala అనుమానాస్పద మృతి కేసు ఆంధ్రప్రదేశ్లో తీవ్ర సంచలనం సృష్టించిన సంగతి తెలిసిందే. ఈ కేసులో విచారణ చేపట్టిన పోలీసులు ప్రవీణ్ మద్యం సేవించి సెల్ఫ్ యాక్సిడెంట్ కారణంగా చనిపోయాడని చెప్పినప్పటికీ ప్రవీణ్ యాక్సిడెంట్లో చనిపోలేదని, అతడిది ముమ్మాటికి హత్యేనని క్రైస్తవ సంఘాలు, ఆయన అనుచర వర్గం తీవ్రస్థాయిలో ప్రభుత్వంపై విమర్శలు కురిపిస్తోంది. దీంతో పోలీసులు ప్రవీణ్ వైన్ షాపుల్లో మద్యం కొనుగోలు చేసిన వీడియోలు రిలీజ్ చేయడంతో అందరూ షాక్ తిన్నప్పటికీ ఆ తర్వాత ఆ వీడియోలో ఉన్నది ప్రవీణ్ కాదని, ప్రవీణ్ పగడాలను హైదరాబాద్లోనే చంపేసి వేరే వ్యక్తిని ప్రవీణ్ పగడాలుగా చిత్రీకరిస్తున్నారని ఆరోపించారు. అయితే పోలీసుల విచారణలో ప్రవీణ్ పగడాల మృతిపై ఎలాంటి అనుమానాలు లేవని ఆయన కుటుంబ సభ్యులే తేల్చి చెప్పినప్పటికీ కేఏ పాల్, మాజీ ఎంపీ హర్షకుమార్ మాత్రం ప్రవీణ్ పగడాలను హత్య చేశారని, ఏపీ ప్రభుత్వం ప్రవీణ్ కేసును తప్పుదారి పట్టిస్తున్నారని వాదిస్తూ మీడియా ముందుకు వచ్చి చెప్పడం ప్రవీణ్ పగడాల కేసు ఇప్పటికీ ఓ మిస్టరీలాగానే ఉంది. ఇదిలా ఉంటే ఈ కేసులో కొందరు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇది హత్య అని ఆరోపిస్తున్నారు. ఈ కేసును సీబీఐతో దర్యాప్తు చేయించాలని కోరుతున్నారు. ఈ మేరకు ఏపీ హైకోర్టులో పిటిషన్లు దాఖలయ్యాయి. మాజీ ఎంపీ జీవీ హర్షకుమార్ కోర్టులో పిల్ దాఖలు చేశారు. పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతి కేసులో రీపోస్టుమార్టం కోరారు. ఇండియన్ మెడికల్ అసోసియేషన్లో నిపుణులు లేదా నిమ్స్, గాంధీ ఆసుపత్రిలో వైద్యులతో రీపోస్టుమార్టం చేయాల్సిన అవసరం ఉందన్నారు. పోలీసులు ఇప్పటికీ పోస్టుమార్టం నివేదిక బయటపెట్టలేదని, ప్రవీణ్ది హత్య అని అనుమానం కలుగుతోందని మాజీ ఎంపీ హర్షకుమార్ సంచలన కామెంట్స్ చేశారు. అంతేకాదు, ఘటనా స్థలం నుంచి భౌతిక కాయాన్ని అడ్డదారిలో రాజమండ్రి తరలించారని, ఇటీవల ఘటనా స్థలానికి వెళ్లి చూస్తే ఒక గోనె సంచి, మద్యం సీసాలు, పక్కనే మంట వేసిన ఆనవాళ్లు ఉన్నాయని, ఈ కేసు విచారణ విషయంలో సహకరించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు లేఖ రాయనున్నట్టు తెలిపారు. ప్రవీణ్ మృతి చెందిన ప్రాంతానికి దగ్గర్లో వచ్చే నెల ఇరవై నాలుగున భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నామని హర్షకుమార్ స్పష్టం చేశారు. ఇదిలా ఉంటే పోలీసులు ప్రవీణ్ పగడాల తన ప్రయాణంలో హైదరాబాద్, కోదాడ, ఏలూరు వద్ద మద్యం కొనుగోలు చేశారని, దీనికి సంబంధించిన యూపీఐ చెల్లింపుల వివరాలు కూడా లభ్యమయ్యాయని, చిల్లకల్లు, కీసర, రామవరప్పాడు రింగు రోడ్డు వద్ద ఆయన వాహనం నుండి పడిపోయారని, పోస్టుమార్టం నివేదికలో తలకు బలమైన గాయం, ఇతర శరీర భాగాలకు గాయాలు ఉన్నట్టు తేలిందని, ఫోరెన్సిక్ నివేదికలో ఆయన కడుపు, చిన్నపేగు, కాలేయం, కిడ్నీ, ప్లీన్లో ఇథైల్ ఆల్కహాల్ ఉన్నట్టు నిర్ధారించారని, ప్రమాదం జరిగిన సమయంలో ప్రవీణ్ కుమార్ డెబ్బై కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తున్నారని, ప్రవీణ్ కుమార్ భార్య కూడా పోలీసుల దర్యాప్తుపై నమ్మకం ఉంచారని, అయితే క్రైస్తవ పెద్దలు ఈ కేసును తప్పుదోవ పట్టిస్తున్నారని పోలీసులు అంటున్నారు. ఈ క్రమంలోనే ప్రవీణ్ వైన్ షాపుల్లో యూపీఐ పేమెంట్స్ చేసిన విజువల్స్, పేమెంట్ చేసిన అకౌంట్ స్క్రీన్ షాట్స్ చేశాడని మీడియాలో, సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా వీటిని పోలీసులు కావాలని విడుదల చేశారని, నిజానికి ఈ స్క్రీన్ షాట్స్ని ఎడిట్ చేశారని క్రైస్తవ సంఘాలు ప్రచారం చేస్తున్నాయి. అంతేకాదు, మద్యం కొంటున్న విజువల్స్లలో ఉన్నది పాస్టర్ ప్రవీణ్ కాదని క్రైస్తవ సంఘాలు కొందరు రాజకీయ నాయకులు వాదిస్తున్నారు. అంతేకాదు, యూపీఐ పేమెంట్స్ని ఎడిట్ చేసినట్టు చెబుతూ దానికి వారి దగ్గర సాక్ష్యం ఉందని చెబుతున్నారు. బ్యాంకు పేమెంట్ ఐబీఐ ఆధారంగా ఉండాలి కానీ ఐబీఐగా ఎడిట్ చేశారంటూ ఆరోపిస్తున్నారు. స్మాల్ లెటర్స్ ఉండాల్సిన ప్లేస్లో క్యాపిటల్ లెటర్స్ ఉన్నాయని, ఆ పేమెంట్స్ అన్నీ కూడా ఎడిట్ చేశారని కామెంట్స్ చేస్తున్నారు. దీంతో ప్రవీణ్ కేసులో ఏం జరుగుతుందో ఎవరికీ అర్థం కావటం లేదు. నిజంగా లిక్కర్ కొన్నది ప్రవీణ్ పగడాలనా లేక ఇంకెవరైనా కొన్నారా అనే అనుమానాలు సామాన్య ప్రజల్లో ఉన్నాయి. అయితే పోలీసులు మాత్రం హైదరాబాద్, కోదాడ ప్రాంతాల్లో ప్రవీణ్ వైన్ షాపులకు వెళ్లినట్టు గుర్తించామని చెబుతున్నారు. అక్కడ ప్రవీణ్ చేసిన యూపీఐ పేమెంట్స్ కూడా సేకరించి ఈ విషయాన్ని ధృవీకరించినట్టు చెబుతున్నారు. దీంతో సామాన్య ప్రజల్లో ప్రవీణ్ పగడాల కేసు ఓ మిస్టరీగా ఉంది. ప్రవీణ్ పగడాల ఘటన జరిగి నెలపైన అవుతున్నా కేసులో రోజుకో సంచలనమైన వార్త తెలుస్తోంది. పోలీసులు సెల్ఫ్ యాక్సిడెంట్ అని చెబుతున్నప్పటికీ కేఏ పాల్, మాజీ ఎంపీ హర్షకుమార్ వంటి రాజకీయ నాయకులు ఈ కేసు కోసం పోరాడుతూనే ఉన్నారు. మరి ఈ కేసు గురించి మీరేమనుకుంటున్నారో మాకు